మీరేం చేయండి అంటే మంగుళేర్ గారి కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నేను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోది అంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వాడి కొద్దిగా సాయం చేసి పెట్టండి నా నుంచి నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ నమస్కారం నేను మొగులేను పద్మశ్రీ మొగులేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవి రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన ని నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెరతే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాసు చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేయించి కొనే తిరుపతయ్య కొనేటి తిరుపతి లింగాల మా సర్పంచి మన టీఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగనాయకులు ఉద్ద కళాకారుల పింఛిని చేత కాకుండా అవుతుంది ముసలి చేత కానీ పదివేలు పింఛి చేసింది సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సారు వాళ్ళు నా నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకిపండ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నమ్మ ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతరాయా కోట్లాస్ ఇచ్చిండు మా ఆరు వందల గజాల సోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయా ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాన్ని పెట్టి ఇప్పుడు కోంటే వేసారు ఐదు సంవత్సరం ఆది తిరగబట్టి నా చేత అయితే సుగర్ బీబీ వచ్చింది కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లల గారిలోని అంత కాడి పిల్లలు చాలా పెళ్లిలు చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేయించు ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగా అయింది నాకు ఆ కేసు కేసుకు కేయాలి కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా సార్ సార్ చేత నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరు సార్ నాకు చేపియాలి సార్ నేను తెలియ కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరు దానికి నేను నాకు తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చింది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి లేబడ్డ సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరేం చేసినా మీరే మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కళ ముక్తా మీ సంతోషపడతా నేను మోగలేను పన్నెండు మెట్ల కిందరా ఏడికి పోయినా గుర్తింపు వచ్చింది దేశాన్ని గుర్తింపు చేసిన మాజా సంతోషం సార్ నేను బాగుంటాను మంచిగా ఉంటాను మంచిగా ఉంటాను నా కండ్లో కట్టి తిరిగాలని నా కండ్ చూపించాలి మబ్బు అలాగొస్తే అడ్డారు తీస్తే కళ్ళు పడుతుంది నేను రేపు చేస్తాను నాకు డబ్బు ఎండ్లు అటు ఇంత చెప్పలేదు రేపించేస్తాను చాలా సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుర్వు నాన్న ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పిండి చేసినా మంచి నాకు ఉప్పు రాయ్ తిననీకి మంచిగా తిననీకి అయిపోయి నా పిల్లలకు నాకేనో కడవిలో కట్టెలు కొట్టుకొని బతికినని గట్ల అడీల లింగాలు అడీల నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుసెలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడి దాకా నిలబడ్డాడయ్యా తెలంగాణకి ఇచ్చిన మానుభావుడు మాయ ఎప్పటికి ఎప్పటికి ఉంటాడైనా ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా